హాయ్, హలో, నమస్తే, welcome to s star media. నేను మీ మధుగాని రాణి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR పై తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha సంచలన కామెంట్స్ చేశారు. Tollywood real life couple Naga Chaitanya Samantha విడాకులు తీసుకోవటానికి కేటీఆరే కారణమని ఆరోపించారు. KTR మంత్రిగా ఉన్న సమయంలో అనేక మంది సినిమా హీరోయిన్ల జీవితాలతో ఆడుకున్నారని సంచలన కామెంట్స్ చేశారు. Naga Chaitanya Samantha విడాకులకు కారణం కేటీఆరే. హీరోయిన్ల ఫోన్లను ట్యాప్ చేశారు. హీరోయిన్లకు మత్తు పదార్థాలు అలవాటు చేసి వారి జీవితాలు నాశనం చేశాడు. హీరోయిన్లు త్వరగా పెళ్లిలు చేసుకుని వెళ్లిపోవటానికి KTR కారణం. వారి జీవితాలను KTR నాశనం చేశాడు. ఈ విషయం టాలీవుడ్ లోని పెద్దలందరికీ తెలుసు. దొంగ ఏడుపులు ఏడవటానికి నాకేం అవసరం? KTR కు తల్లి, అక్క, చెల్లి, కూతురు లేరా అని ఆమె ప్రశ్నించారు. ఇక బాపుఘాట్ లో గాంధీ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఆమె అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. దుబాయ్ నుంచి మూడు అకౌంట్ల ద్వారా తనపై ట్రోలింగ్ చేయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలను కించపరిచేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టమని KTR తన టీంకు చెప్పారని ఆరోపించారు. గతంలో గిరిజన మహిళ మంత్రి సీతక్క, మేయర్ విజయలక్ష్మి మీద కూడా అసభ్యంగా పోస్టులు పెట్టించారని విమర్శించారు. ఇప్పుడు బీసీ మహిళలైన తనను కూడా కించపరుస్తూ పోస్టులు పెట్టడం బాధాకరమని వాపోయారు. తనపై పెట్టిన పోస్టులకు మాజీ మంత్రి హరీష్ రావు మానవతా దృక్పథంతో స్పందించారు. KTR కు ఆ మాత్రం సోయి లేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా నిన్న మొన్నటి వరకు సినీ పరిశ్రమ వరకే పరిమితమైన Samantha నాగ చైతన్యల విడాకుల వ్యవహారం ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంది. వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుని దాదాపు మూడేళ్లు గడుస్తుంది. Samantha సినిమాల్లో బిజీ కాగా Naga Chaitanya రెండో పెళ్లికి కూడా సిద్ధమయ్యాడు. హీరోయిన్ శోభిత ఆయనకు నిశ్చితార్థం కూడా అయ్యింది. త్వరలో ఈ జంట పెళ్లి పీటలు ఎక్కనున్నారు. ఇదిలా సాఫీగా వారి జీవితాలు సాగుతున్న క్రమంలో Konda Surekha చేసిన కామెంట్స్ తో Naga Chaitanya Samantha విడాకుల వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ గా మారింది. ఇదిలా ఉండగా కాంగ్రెస్ నేతలు మాత్రం Konda Surekha కు మద్దతుగా KTR పై విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే Konda Surekha కు KTR లీగల్ నోటీసులు పంపించారు. తెలంగాణ మంత్రి Konda Surekha కు B R S working president K T R legal నోటీసులు పంపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ Konda Surekha ఆరోపించారు. టాలీవుడ్ కపుల్స్ Naga Chaitanya Samantha విడిపోవడానికి సైతం కారణం KTR అని వ్యాఖ్యలు చేశారని, తన గౌరవానికి భంగం కలిగించాలన్న లక్ష్యంగానే Konda Surekha తనపై అడ్డగోలుగా వ్యాఖ్యలు చేశారని మహిళా మంత్రికి పంపిన లీగల్ నోటీసులో KTR పేర్కొన్నారు. ఇరవై నాలుగు గంటల్లోగా Konda Surekha క్షమాపణ చెప్పకపోతే చట్ట ప్రకారం పరువు నష్టం దావాను వేయడంతో పాటు క్రిమినల్ కేసులు కూడా వేస్తానని మహిళా మంత్రిని KTR హెచ్చరించారు. తాజాగా మాట్లాడిన మంత్రి Konda Surekha KTR పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ క్రమంలోనే Naga Chaitanya Samantha జంట విడాకులు తీసుకోవడానికి కారణం KTR. ఇంకా తీవ్ర పదజాలంతో ఆమె చేసిన వ్యాఖ్యలు పెన్ను దుమారం రేపుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తన పరువుకు భంగం కలిగించేలా Konda Surekha వ్యాఖ్యలు చేశారని పేర్కొన్న KTR తన లాయర్ ద్వారా ఆమెకు లీగల్ నోటీసులు పంపించారు. ఇక ఇరవై నాలుగు గంటల్లోగా తనకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని ఆ నోటీసుల్లో KTR పేర్కొన్నారు. Konda Surekha చేసిన ఆరోపణలు తప్పని, రాజకీయ కక్షతోనే ఈ వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. మహిళ అయినా ఉండి ఇంకో మహిళ పేరును సినీ నటుల పేర్లు వాడుకొని వ్యక్తిత్వ హాసనానికి పాల్పడటం దుష్ప్రచారంగా పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ తో తనకు సంబంధం లేదని Konda Surekha చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అవాస్తవాలని వెల్లడించారు. మంత్రి హోదాను ఆమె దుర్వినియోగం చేశారని, దురుద్దేశంతో Konda Surekha చేసిన వ్యాఖ్యలు మీడియాతో పాటు సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయని తెలిపారు. గతంలోనూ Konda Surekha ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే భారత ఎన్నికల సంఘం ఆమెకు హెచ్చరికలు కూడా చేసిందని గుర్తు చేశారు. ఈ వ్యవహారంలో మరో మలుపు తిరిగింది. KTR పై విమర్శలు చేసే క్రమంలో అక్కినేని కుటుంబం గురించి Konda Surekha చేసిన సంచలన వ్యాఖ్యలు సంచలనంగా మారడంతో హీరో అక్కినేని నాగార్జున ట్విట్టర్ లో వేదికగా స్పందించారు. గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి Konda Surekha గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలను మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళ మీరు మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అంటూ హీరో నాగార్జున ట్వీట్ చేశారు. ఇక ఈ ట్వీట్ కు నెటిజన్లు కూడా కామెంట్లు చేస్తున్నారు. Konda Surekha చేసిన కామెంట్లపై రియాక్ట్ అయ్యారు Samantha. ఇండస్ట్రీలో పనిచేసే ఓ మహిళ గురించి ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తారా? ఆమె జీవితానికి మీ రాజకీయం కోసం బజార్న పెడతారా అంటూ ఆవేదన వ్యక్తం చేసింది Samantha. ఇన్స్టాగ్రామ్ ద్వారా స్పందిస్తూ విడాకులు అనేది తమ వ్యక్తిగత జీవితం విషయమని, ఇద్దరి అంగీకారంతో ఎలాంటి రాజకీయ కుట్రలు లేకుండా జరిగిందని చెప్పింది Samantha. నా ప్రయాణాన్ని దయచేసి చిన్న చూపు చూడొద్దు, దయచేసి నా పేరు రాజకీయాలకు దూరంగా పెట్టండి, నా వ్యక్తిగత జీవితంలో రాజకీయాలు చేయొద్దు అంటూ ఆవేదన వ్యక్తం చేసింది Samantha. ఒక మహిళగా బతకడానికి బయటకు వచ్చి పోరాటంగా చాలా ధైర్యం కావాలని, ఈ ప్రయాణంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొన్నందుకు గర్వపడతానని చెప్పింది Samantha. ఒక మంత్రిగా మీ మాటలకు గౌరవం ఉంటుందంటూనే విషయాన్ని గ్రహించాలని, ఇతరులకు వ్యక్తిగత ఇతరుల వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడే ముందు గౌరవంగా బాధ్యతగా వ్యవహరించాల్సి ఉంటుందని హితవు పలికారు Samantha. తన రాజకీయాలకు దూరంగా ఉండే వ్యక్తినని, తన పేరుని రాజకీయాలకు దూరంగా ఉంచాలని కోరింది Samantha. ఈ నేపథ్యంలోనే తాను చేసిన కామెంట్లపై తాజాగా Konda Surekha స్పందించారు. Samantha ను ఉద్దేశించి తాను చేసిన కామెంట్లను ఉపసంహరించుకున్నట్లు చెప్పారు. తన వ్యాఖ్యల ఉద్దేశంగా మహిళల పట్ల ఒక నాయకుడి చిన్న చూపు ధోరణి ప్రశ్నించటమేనని చెప్పారు. Samantha మనోభావాలను దెబ్బతీయడం ఏమాత్రం కాదని ట్వీట్ చేశారు. నా వ్యాఖ్యల ఉద్దేశం మహిళల పట్ల ఒక నాయకుడి చిన్న చూపు ధోరణి ప్రశ్నించడమే కానీ మీ మనోభావాలను దెబ్బతీయడం కాదు. స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు కేవలం అభిమానం మాత్రమే కాదు, ఆదర్శం కూడా. నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తాపానికి గురైనట్లయితే బేషరతుగా నా వ్యాఖ్యలను పూర్తిగా ఉపసంహరించుకుంటున్నాను, అన్యథంగా భావించవద్దు అని Konda Surekha ట్వీట్ చేశారు. ఇక చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ రాసి పంపించండి. అలాగే s star media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.